పట్టణంలోని స్థానిక 4వ వార్డులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, కారసాని శ్రీనివాసరెడ్డి గారు, గజ్జల బ్రహ్మారెడ్డి గారు మరియు 40 మంది డాక్టర్ల బృందం, వార్డు నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
Sir okay.
ఈరోజు నర్సరావుపేట పట్టణం 4వ వార్డు నందు డాక్టర్లు అందరూ కూడా నర్సరావుపేట పట్టణంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్లు అందరూ కూడా ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వార్డులో ఉన్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి గడప కూడా వెళ్తూ ఉన్నారు. చాలా మంచి స్పందన లభిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ గెలిపించుకోవాలి, ముఖ్యమంత్రి చేయాలని ప్రతి ఒక్క ఓటర్ కూడా ఈరోజు కోరుకుంటున్నారు. ఎప్పుడు మే 13వ తారీఖు వస్తుందా, బూత్లోకి వెళ్లి ఓటు వేద్దామా అని సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలం నుంచి వాళ్ళ కుటుంబాలకు మేలు చేసే కార్యక్రమం అన్ని రకాలుగా కూడా ఆదుకున్నారు. కరోనా కష్టకాలంలో కూడా ఒక్క పథకం ఆపకుండా ఈరోజు అందరూ కూడా ఆదుకోవటం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ప్రజలందరూ మద్దతు తెలిపే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను కానీ చంద్రబాబు నాయుడు కానీ నమ్మే పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు 4వ వార్డు పనసతోటలో మా డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత నర్సరావుపేట పట్టణంలో ఒక మంచి నూతన ఉత్సాహాన్ని తీసుకొచ్చారు. ఈ నర్సరావుపేట ప్రచార కార్యక్రమం అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఒకే మాట మీద నడుస్తూ అన్ని వార్డులు కవర్ చేస్తూ ఎన్నికల ప్రచారం గత 25 రోజుల నుంచి ముమ్మరంగా చేస్తూ ఇవాళ బ్రహ్మాండంగా పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చే విధంగా అందరూ కూడా పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈ 4వ వార్డులో పనసతోటలో వన్ సైడ్ గా ఓటింగ్ జరుగుతుంది. డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ కార్సాన్ గారి నాయకత్వంలో నర్సరావుపేట పట్టణంలో ఈసారి మెజార్టీ సాధిస్తాం. ముఖ్యంగా పనసతోటలో డాక్టర్ కారసాని శ్రీనివాసరెడ్డి గారు చాలా కష్టపడి గత 25 రోజుల నుంచి క్యాంపెయిన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది వన్ సైడ్ గా డిసైడ్ అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, గోపిరెడ్డి అడ్డా అని చెప్పి తెలియజేస్తూ కార్యకర్తలు గాని బూత్ ఏజెంట్లు గాని ఈ 2 రోజులు, ఈ రోజు రేపు ఎల్లుండి ఎవరు కూడా అలసత్వం లేకుండా, నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్క ఓటర్ను కూడా బూత్ దగ్గర తీసుకెళ్లి ఓటేయించాలి. ప్రతి ఒక్క ఓటర్ను కూడా ప్రాముఖ్యతగా వహించి అందరినీ కూడా ఓటేయించుకునే కార్యక్రమం చేయాలి. అదేవిధంగా అందరికీ తెలియజెప్పేది 2 ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేయించి గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.